మా మిద్దె తోటలో ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా పండిపోయినాయండి. చూసారా, పండిపోయి ఇలాగా చిన్నగా చిట్లడం కూడా స్టార్ట్ అయినాయి. సో ఈరోజైతే డ్రాగన్ ఫ్రూట్స్ని నేను హార్వెస్ట్ చేస్తాను. మనకి ఇది పండిందా లేదా అని తెలియడానికి ఇలా ఫ్రూట్ని చిన్నగా ఇలా ప్రెస్ చేస్తే కొద్దిగా మెత్తగా ఉంటుందండి. ఇలా మెత్తగా ఉంది అంటే ఈ ఫ్రూట్ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇంక ఇలా తిప్పుతుంటే కొద్దిగా లూజ్ అయ్యి తిరుగుతుందండి. సో సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. అన్నీ ఒకటేసారి రెడీ అయిపోయినాయండి. అన్ని మొక్కలకి వచ్చిన డ్రాగన్ పళ్ళు అయితే చక్కగా పండిపోయినాయి. అన్నీ ఒకటేసారి హార్వెస్ట్కి ఉన్నాయండి. ఇంకా అటు లోపల కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ మొక్కకి ఉన్నాయి. దీనికి మళ్ళీ అక్కడ పైన చూస్తారా, ఫ్లవర్ వస్తుంది. ఇక్కడ ఇంకా ఈ మొక్కకైతే డ్రాగన్స్ రెడీగా ఉన్నాయి. అలాగే ఫ్లవరింగ్ రావడం కూడా స్టార్ట్ అయింది. అలాగే ఈ మొక్కకు కూడా పండిపోయినాయి. దీనికి కూడా అంతేనండి, చిన్నగా బడ్స్ వస్తున్నాయి. ఇంకా అలాగే ఇక్కడ ఫ్రూట్స్ హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. అలా ప్రతి మొక్కలకు కూడా హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయండి. సో ఈరోజైతే అన్ని డ్రాగన్ మొక్కల నుంచి నేనైతే హార్వెస్ట్ తీసుకుంటాను. డ్రాగన్ ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది అంటే కలర్ ఈ విధంగా డ్రాప్ అవుతుందండి. కొద్దిగా ఎల్లో రెడ్ షేడ్లో ఉండి ఇలా ఈ కలర్లో ఉండి డ్రాప్ అవుతుందన్నమాట. ఏదన్నా పువ్వు డ్రాప్ అవ్వాలి అంటే. ఇక్కడ ఈ మొక్కకు కూడా మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి, ఇవి డ్రాప్ అయిపోతాయి అన్నమాట ఈ ఫ్లవర్స్. కానీ ఇక్కడ చాలా వెరైటీగా అది ఒక బనానా ఎల్లో డిఫరెంట్గా వచ్చిందండి. ఈ బడ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఈ మొక్క అయితే pink colour dragon fruit. Pink dragon ఫ్రూట్కి ఎప్పుడు కూడా ఇలా వస్తుంది మొగ్గ, అంటే ఇలాగ పొడుగ్గా ఇలాగ రెడ్ కలర్ ఇలా ఆకుల్లాగా వచ్చి వస్తాయన్నమాట. కానీ అది చాలా గుత్తుగా ఉంది. ఇంకా అలాగే ఎల్లో కలర్, ఇంకా అలాగే ఇలా లీవ్స్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. అది అది ఏంటా అన్నది నేను కూడా చూడాలి. పోనీ అది వేరే మొక్క అంటే కాదు. ఈ బ్రాంచ్ చూస్తున్నారు కదా, దీనికే వచ్చిన కొమ్మ. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. మీకు వీడియోలో ఆ కలర్ కనిపిస్తుందో లేదో కానీ చాలా ఎల్లో కలర్ ఇలా రౌండ్గా వచ్చింది ఆ మొగ్గ అయితే.
మా మిద్దె తోటలో ఈరోజు ఇన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. చాలా మటుకు ఫ్లవర్స్ వాడిపోయిన తర్వాత నాకు అందిన పూలన్నీ కూడా తీసేస్తాను నేను. అందని దగ్గర మాత్రం కొన్ని అలాగే ఉంచేస్తాను. ఎందుకు అంటే ఇది చూస్తున్నారా, ఇలాగే వర్షాలు పడ్డప్పుడు ఈ ఫ్లవర్కి కొద్దిగా ఫంగస్ లాగా పడుతుందండి. ఇలా ఫంగస్ లాగా పడుతుంది. అప్పుడు దీని నుంచి నాకు ఈ ఫ్రూట్లోకి ఎందుకో ఫంగస్ వెళ్తుందేమో అనేసి డౌట్ వస్తుంది. అది కాక ఈ ఫ్లవర్ బ్లూమ్ అయినప్పుడు బీస్ చాలా మటుకు వచ్చి పాలినేట్ చేస్తుంటాయి కదండి, self pollinate. So flower close అయిపోయిన తర్వాత కొన్ని ఆ బీస్ ఈ ఫ్లవర్లోనే ఉండిపోయి కాయ లోపల కూడా చిన్నగా పురుగులు ఉంటాయండి కట్ చేస్తే. నేనైతే ఇది ఒకసారి కట్ చేసి మీకు నేను చూపిస్తాను. లోపల ఈ ఫ్రూట్ని అయితే మీకు నేను కట్ చేసి చూపిస్తాను. ఇది ఇప్పుడు ఫ్లవర్ తీసాను కదా, మంచి పింక్ కలర్, అసలు ఎంత బాగుంటుందోనండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వైట్ కన్నా ఈ పింక్ కలర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూస్తారా, మంచి పింక్ కలర్లో ఉంటుంది ఇది. సో దీనికైతే ఎలాంటి పెస్ట్ లేదు లోపల. ఇటు కూడా కట్ చేసి చూద్దాం. సో దీనికైతే పెస్ట్ ఏమీ లేదు, చాలా బాగా ఉంది. సో మా మిద్దె తోటలో ఉన్న పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది.